District purchase committee collector దగ్గర ఖరారు చేసిన రేట్లనే నేను మాట్లాడుతున్నా. 2017లో ఉల్లిగడ్డలు 13 రూపాయలకు దొరికేది కేజీ, కానీ ఈరోజు 30 రూపాయలకు దొరుకుతున్నది. చింతపండు కేజీ 75 రూపాయలకు దొరికేది 2017లో, కానీ ఈరోజు చింతపండు 130 రూపాయలకు దొరుకుతున్నది. వెజిటబుల్స్ సగటున అన్ని వెజిటబుల్స్ కలిపి కిలో 14 రూపాయలకు దొరికేది 2017లో. ఈరోజు వెజిటబుల్స్ కిలో 18 రూపాయలకు దొరుకుతున్నది, కొంచెం తగ్గింది. సో దాదాపుగా. తర్వాత చికెను 2017లో 140 రూపాయలకు దొరికేది కేజీ, ఈరోజు 190 రూపాయలుగా ఖరారు చేసిండ్రు. ఎగ్స్ ఒక్కొక్క ఎగ్ 3.2 రూపీస్, ఇవాళ 6 రూపీస్ అయింది. అదేవిధంగా మటన్ కిలో 2017లో 340 రూపాయలు ఖరారు చేసిండ్రు, ఇవాళ మటన్ కిలో 650 రూపాయలు ఖరారు చేసిండ్రు. అదేవిధంగా చిల్లీ పౌడర్ 150 రూపాయలు 2017లో ఉంటే ఈరోజు 340 రూపాయలు అయింది చిల్లీ పౌడర్ కేజీ. మిల్క్ పాలు లీటర్ పాలు 2017లో 42 రూపాయలైతే ఈరోజు లీటర్ పాలు 60 రూపాయలుగా ఖరారు చేసిండ్రు. 2017లో కేసీఆర్ గారి ప్రభుత్వం ఈ రేట్లను దృష్టిలో పెట్టుకొని 38 రూపాయలు, 37, 36, 37, 38 రూపాయలుగా ఖరారు చేసింది ప్రతి విద్యార్థికి. ఈరోజు కూడా అదే రేట్ ప్రకారం వస్తుంది. నేను చెప్పాలనుకున్నది ఏంటంటే అదే 38 రూపాయలతోని ఈరోజు ఇవేవి రావు. అంటే విద్యార్థుల పుట్టగొడుతున్నది ప్రభుత్వం. బాల్యంలో బాగా తిని ఆడుకుంటూ పాడుకుంటూ మేధో సంపత్తిని పెంచుకోవాల్సిన విద్యార్థులు అన్నమో రామచంద్ర అని చెప్పి ఆకలితో అలమటిస్తున్నారు, సగం కడుపుతో బతుకుతున్నారు. revanth reddy గారు, మరి మీకు విద్యా సంస్థల మీద ఏమాత్రం అవగాహన ఉందో లేదో నాకు తెలియదు, కానీ దయచేసి అర్జెంటుగా డైట్ ఛార్జీలు పెంచండి. ఆనాడు 42 రూపాయలకు లీటర్గా ఉన్న పాలు ఈరోజు 60 రూపాయలైనాయి. అదేవిధంగా 64 రూపాయలకు లీటర్గా దొరికిన వంట నూనె ఈరోజు 133 రూపాయలైంది. అర్జెంటుగా పెంచాల్సిన అవసరం ఉంది, లేకపోతే పాఠశాలల్లో ఉపాధ్యాయులు పిల్లలకు తిండి పెట్టడం లేదు. అదేవిధంగా కేసీఆర్ గారి హయాంలో ఈ రాష్ట్రంలో కాదు ఈ దేశంలోనే తలమానికంగా సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లు వచ్చినాయి. అంటే గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చిన విద్యార్థులు ఈ కార్పొరేట్ పాఠశాలల్లో చదువుకొని లక్షల రూపాయల కష్టార్జితాన్ని ఆ సంస్థల దగ్గర కుమ్మరించి డాక్టర్లు కాలేరు, ఇంజనీర్లు కాలేరు ఆనాడు కేసీఆర్ గారు చాలా పెద్ద ఎత్తున సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లను పెట్టిండు. కానీ ఈరోజు revanth reddy ప్రభుత్వం ఈ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లో పనిచేస్తున్న సబ్జెక్ట్ అసోసియేట్స్ ఎవరైతున్నారో వాళ్లకు 4 నెలల నుంచి జీతాలు ఇవ్వడం లేదు.
మరి ఎక్కడ పోయిండు మల్లు భట్టి విక్రమార్క? సామాజిక న్యాయం అని చెప్తున్న మల్లు భట్టి విక్రమార్క గారు, మరి ఈరోజు దళిత ఉప ముఖ్యమంత్రి గారు చెప్తున్న మల్లు భట్టి విక్రమార్క గారు, మరి మీరు revanth reddy, మీరు ఆయన కొడంగల్లో, మీరు మధిర నియోజకవర్గంలో ఇంటర్నేషనల్ స్థాయి విద్య ఇస్తామని చెప్పేసి మీరు చెప్తున్నారు. మరి ఎందుకు ఈ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లో జీతాలు ఇవ్వడం లేదు ఉపాధ్యాయులకు? గౌలుదొడ్డి అనే సంస్థను కేసీఆర్ గారు ప్రపంచ స్థాయికి తీసుకుపోయినారు. సెంట్రల్ ఫినాన్స్ కమిషన్ 15 నిమిషాల కోసం వస్తామన్న దానిలో 3.5 గంటలుండి అక్కడుండే విద్యార్థులను తెలుసుకొని ఇది దేశవ్యాప్తంగా మోడల్ కావాలని చెప్పేసి ఏకలవ్య మోడల్ స్కూల్స్ కూడా గౌలిదొడ్డి రెసిడెన్షియల్ పాఠశాల మోడల్లో చేస్తే ఈరోజు పరిస్థితి ఏందయ్యా అంటే గౌలిదొడ్డి రెసిడెన్షియల్ స్కూల్లో పనిచేస్తున్న సబ్జెక్ట్ అసోసియేట్స్కు గత 3 నెలల నుంచి జీతాలు రావడం లేదు. అంటే తిండి పెట్టకుండా, నీళ్లు పోయకుండా ఒక వ్యక్తిని ఏ విధంగా అయితే చంపుతారో ఆ విధంగా ఈ పాఠశాలల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులకు జీతాలు ఇవ్వకుండా మానేస్తే వాళ్ళందరూ కూడా వెళ్ళిపోతారు. వెళ్ళిపోతే అక్కడున్న విద్యార్థులు మళ్ళీ బర్రెలు కాయడానికి, గొర్రెలు కాయడానికి పోతారు అన్న భావనతో, కుట్రతోనే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు చెందిన విద్యార్థుల జీవితాలను నాశనం చేస్తుంది అనేది మాత్రం చెప్తున్నా. అదే అది చేయడమే కాకుండా వాళ్ళ మీద ఈ బ్రహ్మకుమారీస్ లాంటి సంస్థలు, లేకపోతే అక్షయ పాత్ర లాంటి సంస్థలు, ఇంకెన్నో రకరకాల ధార్మిక సంస్థలను తీసుకొచ్చి వాళ్ళ మీద ప్రయోగాలు చేస్తున్నది. మాకు ఈరోజు కావాల్సిందంటే పెద్ద పెద్ద ఆస్ట్రోనాట్లను తీసుకురండి, బ్రహ్మకుమారీస్ కాదు, బ్రహ్మోస్ క్షిపణి తయారు చేసిన సైంటిస్టులను తీసుకురండి, ఏపీజే అబ్దుల్ కలాం లాంటి సైంటిస్టులను ఈ పాఠశాలలకు తీసుకురండి, గొప్ప గొప్ప డాక్టర్లను తీసుకురండి, లేకపోతే సైంటిస్టులను తీసుకురండి, ఇంజనీర్లను తీసుకొని ఎలాన్ మస్క్, మార్క్ జుకర్బర్గ్, లేకపోతే ఇంకెవరైనా గొప్ప గొప్ప వ్యక్తులు ఉంటే ప్రపంచాన్ని మారుస్తున్న వ్యక్తులు, అలాంటి వాళ్ళని తీసుకొచ్చి తెలంగాణ బిడ్డలకు పరిచయం చేయించండి. అంతే తప్ప వాళ్ళ మనోభావాలతోని వాళ్ళ సంస్కృతులతోని ఆడుకోవద్దని చెప్పేసి నేను ఈరోజు తెలంగాణ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. అదేవిధంగా పెరిగిన రేట్లను ఆధారంగా మరి ఈ రేట్లను బట్టి అర్జెంటుగా మెస్ ఛార్జీలు పెంచాల్సిన అవసరం ఉన్నది. పెంచకపోతే మాత్రం పిల్లలు ఆకలితో అలమటించడం ఖాయమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్తున్నా. అదేవిధంగా కేసీఆర్ గారి హయాంలో దాదాపుగా 80 స్పోర్ట్స్ అకాడమీస్ పెట్టిండ్రు. తెలంగాణ స్పోర్ట్స్లో కూడా బాల్యం నుంచే విద్యార్థులు మరి క్రీడల్లో కూడా రాణించాలని చెప్పేసి, కానీ అలా స్పోర్ట్స్ అకాడమీస్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా జీతాలు రావడం లేదు. మొట్టమొదటిసారిగా దేశంలో ఎన్నడూ లేని విధంగా కోడింగ్ అకాడమీ, అంటే పిల్లలు ఈ డిజిటల్ టెక్నాలజీస్లో version 1, version 2, version 3, web 1, web 2, web 3 technologies ఏవైతే ఉంటాయో ఈ టెక్నాలజీస్లో బాల్యం నుంచి కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఆదిలాబాద్లో ఆసిఫాబాద్ నుంచి మొదలు పెడితే, ఆసిఫాబాద్ కొమరంభీం జిల్లా నుంచి మొదలు పెడితే అలంపూరు దాకా, కొడంగల్ నుంచి కోదాడ దాకా పేద వర్గాలకు చెందిన విద్యార్థులు కూడా ఆధిపత్య వర్గాలకు చెందిన విద్యార్థుల లాగానే, వాళ్ళ కుటుంబాలకు చెందిన విద్యార్థులలాగానే వాళ్ళు కూడా బాగా చదువుకొని డిజిటల్ టెక్నాలజీస్లో, ఈ టెక్నాలజీ రెవల్యూషన్లో వాళ్ళు కూడా భాగస్వాములు కావాలని చెప్పేసి మరి కోడింగ్ స్కూల్ పెడితే ఈరోజు ఆ కోడింగ్ స్కూలును కూడా మూసేసే ప్రమాదం, కుట్ర జరుగుతూ ఉన్నది revanth reddy హయాంలో. దీన్ని కూడా మానుకోవాలని చెప్పేసి, అంటే నాకు అర్థం కానిది ఏంటంటే ముఖ్యమంత్రి గారికి ఈ ప్రజలు, ఈ పేద ప్రజలు అంటే ఏం కల్పించండి, పట్టా సర్టిఫికెట్లు ఉన్నా కూడా వాళ్ళను కూలగొట్టిండ్రు కదా. మరి ఇలాంటి ప్రతీకార వాంఛతో